చేసుకొని వస్తా చెప్తున్నా, సూసైడ్ చేసుకొని వస్తా.
బలవంతం చేస్తే మీరు బలవంతం చేస్తే
మీరు ముందు మంత్రిని బయటికి పంపిండి. మంత్రిని బయటికి పంపిస్తేనే రీపోలింగ్ పెట్టాలా? రీపోలింగ్ పెట్టలేదనుకో మీకు అసలు అధికారులు అందరూ వేస్ట్, అధికారులు అందరూ వేస్ట్.
సిద్ధోడు మెచ్చే మా సిద్ధోడు మెచ్చే రాష్ట్రంలో కూర్చొని రాష్ట్రం చేస్తాడు. కూర్చొని రాష్ట్రాన్ని
శాశ్వతమా? ఏం సంవత్సరానికి ఏమైనా ఎత్తిపోతాడు ఏమన్నా? ఒక సంవత్సరం జెడ్పీటీసీ లేదు, వైఎస్ఆర్సీపీ ఏం ఓడిపోదు, ఏం వైఎస్ఆర్సీపీ ఏం చచ్చిపోదు.
రాష్ట్రాన్ని మీడియా రానిలే, ఏం రానిలే, రానిలే, ఎవడో రానిలే.
ఖచ్చితంగా మేము
కూర్చో, కూర్చోండి, కూర్చోండి. మమ్మల్ని ఓట్లు అవసరంలే. కానీ కూల్ సపోర్ట్ ఎవరు సపోర్ట్ మొత్తం అంతా సపోర్ట్.
నా నా జాయింట్ కలెక్టర్ ఇచ్చాడు.
రౌడీ చెప్తా రాజ్యం చేస్తారు మీరు, రౌడీ చెప్తా రాజ్యం చేస్తారు మీరు. కూతురా కొద్ది ఏంటి?
నమస్కారం మా మా నమస్కారం. మంత్రి గారు ఈ కాన్స్టిట్యూషన్ కాదు, ఒంటిమిట్ట మండలం మండలం దగ్గర రాకూడదు. దౌర్జన్యంగా వచ్చి మా ఏజెంట్లను కొట్టి పోలీస్ స్టేషన్లో పెట్టి రిగ్గింగ్ చేస్తే దీన్ని ప్రజాస్వామ్యం అంటారమ్మా. మా న్యాయం చేయండి అమ్మా, ఐఏఎస్ ఆఫీసర్లు మీరు న్యాయం చేయండి. మేము ఇక్కడ మేమేం అడగడం లే, దౌర్జన్యంగా దౌర్జన్యంగా వచ్చి ఓటర్లను కూడా కొట్టారమ్మా, ఓటర్లను. మా ఆయన మంత్రిగా ఇక్కడ ఉంటే ఈ ఇదే కాన్స్టిట్యూషన్ లో ఉంటే మా నాయకులు వస్తారమ్మా, మళ్ళీ అవుట్ ఆఫ్ కంట్రోల్ అయితే మీరందరూ బాధ్యత వహించాల్సి వస్తుంది. దయించి అతను మండలంలో నుంచి బయటికి పంపిండి. ఇప్పుడు ఇక్కడ పోయినారు, ఇప్పుడు మళ్ళీ మండపం మళ్ళీ బూతుకు పోయినారు చేసేదానికి. దయించి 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 ఇక్కడ కాదమ్మా, ఆ పల్లె నేనే ఉన్నాను స్వయానా, నన్ను కూడా వచ్చి బెదిరించాడు. Thank you.